బాబు, ఇక్కడ ఆర్డర్ తీసుకోవడానికి ఎవరు లేరా?
Sir order sir.
ఒక జట్క.
బాబాయ్.
బాబాయ్ అని పిలిచిన పరువు తీయకు.
ఏమైందిరా? బాధపడకురా.
ఒరే బావా, నిన్ను మీ ఇంట్లో ఎలా చూస్తారా?
నాకేంట్రా మహారాజునరా. పొద్దున్న వస్తాను, సాయంత్రం వరకు డ్యూటీ చేస్తాను, సాయంత్రం అయితే బిర్యానీ తీసుకెళ్తాను, నెలకింతనే ఇచ్చేస్తాను. మహారాజులా చూసుకుంటారు నన్ను.
నేను కూడా ఎవరి మీద ఆధారపడట్లేదురా, నేను మహారాజునే. పద. ఇప్పుడే డ్యూటీ అయిందిరా, రూమ్కి వస్తున్నాను. నాన్న.
చూసావానా నీ కొడుకుని? వాడు వాడు వాడకం, వాడి తీరు. అవ్వా అవ్వా, నీకెలా ఉందో తెలియదు కానీ అన్నయ్య, నాకు తలకాయ కొట్టేసినట్టు అయిపోతుంది. మొన్న అల్లుడు గారికి ప్యాచ్ వేసుకుంటూ కనిపించాడంట. మన కుటుంబానికి పరువు ఉందన్నయ్య, దాన్ని పెంచపోయినా పర్వాలేదు, ఇలా రోడ్డు మీద పెట్టదని చెప్పండి వాడికి. అలా బెల్లం కొట్టి ఎలా చూస్తా ఏంటన్నయ్య? మాట్లాడు, ఏదో ఒకటి చెప్పాడికి.
తల కొట్టేసినట్టుంది, తల కొట్టేసినట్టుంది.
అసలు మంచి ఫ్యామిలీ నుంచి తెచ్చుకున్నానే నిన్ను.
బాబాయ్, నీకు నా మీద మరీ అంత ప్రేమ బాధ్యత ఉంటే నువ్వు మన బాబాయ్లందరూ కలిసి మాట్లాడుకుని నన్ను యూఎస్ పంపించచ్చుగా. నాన్న, ఈ చుట్టాలు చుట్టుపక్కనోళ్ళు మనం బాగుంటే మన దగ్గర ఉంటారు, కానీ మనం బాగోకపోతే మన దగ్గరికి కూడా రారు నాన్న. మనకి మనమే. బాబాయ్, చిన్నన్నయ్య అమెరికాలో చదువుకుంటే ఏదో పార్ట్ టైం జాబ్ చేస్తున్నట్టున్నాడు. ఎక్కడ? ఆ పెట్రోల్ బంక్లు అనుకుంటా కదా. అంటే అక్కడెక్కడో పని చేస్తే కష్టపడుతున్నా ఉంటారు, అదే ఇక్కడ పని చేస్తే పరువు తీసేస్తున్నా ఉంటారు. ఈ లాజిక్ ఏంటో అర్థం కాదు.
నాన్న, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నాన్న, కానీ నీతో చెప్పాలి, నీకు చెప్పాలి. నేను యూఎస్ఎల్ అన్నా. మన కుటుంబ పరిస్థితులు నాకు తెలుసు. మన కుటుంబం కోసం సులభ్ కాంప్లెక్స్లో బాత్రూమ్లు కడగడానికైనా అంతకైనా కష్టపడడానికైనా నేను రెడీ. ఎందుకంటే నేను బేవర్స్గా తిరగట్లేదు, దొంగతనం అంతకన్నా చేయట్లేదు. I'm doing my duty. It's called dignity of labour. మొన్న నీకేమి ఇవ్వలేకపోతున్నాను అని బాధపడ్డారు. కష్టపడే శక్తినిచ్చారు, ఏ సమస్యనైనా ఎదుర్కొనే ధైర్యాన్ని ఇచ్చారు. ఇంకేమి ఇవ్వాలన్నా, ఇంకేమి ఇవ్వాలి?